Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి చిన్న చిన్న సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకొచ్చానండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటాయి. వీడియోని కనుక మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి లైక్ అనేది వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనే టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం అట్ల పేనం అనేది ఇలా వాడగా వాడగా ఆ హీట్కి మనకి అట్ల పేనం మీద ఎక్కువగా అట్ల పేనం చుట్టూ కూడా జిడ్డు అనేది కట్టేస్తుంది. అంతేకాకుండా పేనం మీద దోశ వేసినప్పుడు మళ్ళీ మనకి దోశలు అనేవి పేనానికి అంటుకుపోయి ఎక్కువగా విరిగిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా దోశ పేనం అనేది ఈజీగా మనం క్లీన్ చేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. ముందుగా మనకి వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ను ఒక రెండు స్పూన్ల వరకు ఇలా పేనం మీద వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయను కట్ చేసి ఆ నిమ్మకాయ రసాన్ని ఈ పేనం మీద ఇలా పిండుకోవాలండి. తర్వాత తర్వాత ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ పేనం అనేది మనము సిమ్లో పెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడ ఒక వుడెన్ గరిటెని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా మనము పై పైన ఇలా పెనం మీద మొత్తం అంతా కూడా, అంటే పెనం చుట్టూ కూడా ఇలా జిడ్డు కడుతుంది కదా, అదంతా కూడా ఇలా మొత్తము ఇలా మొత్తం అంతా గీకినట్లయితే ఇట్లా మనకి జిడ్డు అంతా కూడా ఆ ఉప్పుతో కలిసిపోయి మనకి ఆ నిమ్మరసం ఉప్పు కూడా మనకి జిడ్డు అనేది క్లీన్ చేస్తుందండి. చూడండి, ఇక్కడ మొత్తం జిడ్డు అంతా వచ్చేసింది చూడండి. తర్వాత మనకి గిన్నెలు తోమడానికి వాడే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ని కొద్దిగా వేసుకున్న తర్వాత ఇలా గ్రీన్ స్క్రబ్బర్ తోటి మనం పై పైన రుద్దేసి కడిగామనుకోండి, మనకి పెనం అనేది చాలా నీట్గా క్లీన్గా అయిపోతుందండి. చూడండి, వీడియోలో మీరే చూస్తున్నారు కదా, పెనం అనేది పూర్తిగా జిడ్డు అంతా వదిలిపోయింది చూడండి. ఇప్పుడు మనము దేని మీద దోశలు వేసుకున్నా లేదంటే మనకి ఆమ్లెట్ అలాంటివి ఏవి వేసుకున్నా కానీ మనకి పెనానికి అంటుకుపోకుండా నీట్గా వస్తాయండి. టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మన ఆడవాళ్ళల్లో చాలామందికి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కొద్దిగా మేకప్ వేసుకోవాలని ఉంటుంది కదండి. కానీ చాలామందికి మేకప్ వేసుకోవటం అనేది కుదరక వాళ్ళు మేకప్ అనేది స్కిప్ చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఇలా సింపుల్గా మేకప్ వేసుకునేటటువంటి ఫీలింగ్ వచ్చేలాగా ఇలా ట్రై చేయొచ్చండి. కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ తీసుకుని దాంట్లో ఇలా మనం కొద్దిగా పసుపు కలుపుకోవాలండి. ఇలా కొద్దిగా అంటే ఒక పించి పసుపు కలుపుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ అయితే కలపకూడదండి. తర్వాత ఇప్పుడు ఇది మనము ఫేస్ కనుక ఇలా అప్లై చేసామనుకోండి, మనకి మేకప్ వేసుకునేటటువంటి ఫీలింగ్ అనేది వస్తుందండి. చూడండి, ఇక్కడ నేను అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇదంతా కూడా మనము స్కిన్లో కలిసేలాగా మన ఇలా అప్లై చేసుకోవాలండి. తర్వాత దాని మీద మనం ఏ పౌడర్ అయితే ఉపయోగిస్తామంటే ముఖ్యంగా మనము టాల్కమ్ పౌడర్ వాడతాం కదా, ఆ టాల్కమ్ పౌడర్ కనుక కొద్దిగా రాసామనుకోండి మనకి మేకప్ వేసుకున్నట్లుగానే వస్తుందండి. మనం ఇలా మార్నింగ్ వేసుకున్నా కూడా ఈవినింగ్ వరకు కూడా ఇలా మేకప్ అనేది చెరిగిపోకుండా కూడా ఉంటుంది. టిప్ అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక టమాటాని తీసుకుని ఇలా సగానికి కట్ చేసుకున్నానండి. తర్వాత దాని మీద మనకి ఇలా తేనె ఉంటుంది కదండి, ఆ తేనెను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలా మనం కట్ చేసుకున్నాం కదా టమాటా పీస్ అనేది దాని మీద ఇలా వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇది మనము స్కిన్ మీద కనుక ఇలా రుద్దామనుకోండి మనకి స్కిన్ అనేది మంచి షైనింగ్ అనేది వస్తుందండి. చూడండి ఇక్కడ డస్ట్ అనేది తర్వాత ఎండ వల్ల కమిలినటువంటి చర్మం అనేది ఒక్కొక్కసారి నల్లబడుతూ ఉంటుంది కదా, అది కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతుందండి. మనకి మంచి గ్లోయింగ్ అనేది వస్తుంది. తేనె అనేది మనకి మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుందండి. అంతేకాకుండా టమాటా అనేది మనకి స్కిన్ మీద ఉన్నటువంటి బ్లాక్ మచ్చలు ఇంకా చిన్న చిన్న మొటిమల వల్ల ఏర్పడినటువంటి మచ్చలు లాంటివన్నీ కూడా పూర్తిగా పోగొడుతుందండి. టిప్ అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఒక నాలుగైదు రోజుల వరకు సరిపడా రుబ్బి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు అది ఫస్ట్ మనం వండుకున్నటువంటి రోజున ఉండేటటువంటి ఫ్రెష్నెస్ అనేది తర్వాత మళ్ళీ నాలుగు మూడు రోజుల తర్వాత ఆ పిండి అనేది ఫ్రెష్గా ఉండదు కదండి. అలాంటప్పుడు ఒక రెండు తమలపాకులు తీసుకొని ఆ పిండిలో కనుక ఇలా పెట్టినట్లయితే మనకి పిండి అనేది ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు పులవకుండా కూడా ఉంటుందండి. ట్రై చేసి చూడండి, పిండి కూడా చాలా ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలాంటి ఐస్ క్రీమ్ కప్స్ అనేవి ఖాళీ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఇలా యూజ్ చేసుకుని పారేద్దామండి. ఇలా ఒక ఐస్ క్రీమ్ కప్పుని తీసుకున్నాను, ఇది ఖాళీ అయిపోయిందండి. దాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత అందులో కొద్దిగా కళ్ళుప్పు ఉంటుంది కదండి, ఆ కళ్ళుప్పును ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత అందులో మనకి వాడే సాఫ్ట్ టచ్ని కూడా ఒక మూతడి వరకు వేసుకోవాలండి. ఇక్కడ క్లిప్పింగ్ అనేది ఎక్కడ మిస్ అయిందండి. తర్వాత దాని మీద ఇలాగ మనకి నెట్ క్లాత్ ఉంటుంది కదా, మన దగ్గర ఏదైనా నెట్ క్లాత్ని తీసుకుని ఆ బౌల్కి సరిపడా కట్ చేసి తర్వాత దాని మీద ఇలా అది కదలకుండా రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా రెడీ అవుతుంది. దీన్ని మనం ఇప్పుడు అల్మార్లో బట్టలు సర్దుకుంటాం కదా, అక్కడ కనుక ఈ కప్పును కనుక పెట్టామనుకోండి మనకు అలమరంతా కూడా మంచి సువాసన వస్తుందండి. బట్టలు కూడా ఫ్రెష్గా కూడా ఉంటాయి. టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఖాళీ అయిపోయినటువంటి చిన్న చిన్న పౌడర్ డబ్బాలు అనేవి మనం వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఖాళీ అయిపోయినటువంటి ఒక పౌడర్ డబ్బాని తీసుకున్నానండి. దానికి మనకి పైన నాలుగు హోల్స్ ఉంటాయి కదా, ఆ నాలుగు హోల్స్ని ఒక సూది తీసుకుని దాన్ని మరి కొంచెం పెద్ద హోల్స్గా చేసుకుంటున్నానండి. మరి బాగా పెద్ద హోల్స్ కూడా చేసుకోకూడదు, మనకి ఇక్కడ అగరబత్తులు పట్టడానికి వీలుగా ఉండేలాగా ఇలా హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము దీన్ని అగరబత్తులు స్టాండ్ లాగా ఉపయోగించుకోవచ్చండి. ఇక్కడ నాలుగు అగరబత్తులు వెలిగించుకుంటున్నాను చూడండి. ఇలా మనకి అగరబత్తుల స్టాండ్ అనేది అందుబాటులో లేకపోయినట్లయితే మనము ఇలా అగరబత్తులు దీంట్లో పెట్టుకుని వెలిగించుకోవచ్చండి. తర్వాత ఇదే పౌడర్ డబ్బాని మనము ఇలా అగరబత్తులు వెలిగించుకుని మనము తులసమ్మ దగ్గర కూడా పెట్టుకోవచ్చు.
మనము దేవుడి దగ్గర వెలిగించుకోవడానికి ఇష్టపడకపోతే మనకి దోమలు పోవడానికి కడ్డీలను ఉపయోగిస్తాం కదా, ఆ కడ్డీలను కూడా ఇందులో పెట్టుకుని వెలిగించుకోవచ్చండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. తర్వాత టిప్ ఏంటంటే, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ముఖ్యంగా గ్లాసులు అనేవి ఇలా ఖర్చు పెట్టుకుని నోటికి తాగేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు అవన్నీ కూడా మనం ఎంత కడిగినా కూడా ఒక్కొక్కసారి నీచు వాసన అనేవి వస్తాయి కదా. అలా కాకుండా మనం ఇలాగా వేడిగా ఉన్నటువంటి కుక్కర్ మీద ఇలా గ్లాసులు కనుక బార్లించామనుకోండి, అందులో ఉండేటటువంటి నీచు వాసనలన్నీ కూడా పోతాయండి. అంతేకాకుండా మనము నాన్ వెజ్ వండుకున్నప్పుడు కూడా ఇలా ఒక్కొక్కసారి గిన్నెలన్నీ కూడా మనకి కొద్దిగా నీచు వాసన వస్తాయి కదా, అలాంటప్పుడు ఇలా కుక్కర్ మీద కనుక బార్లించామనుకోండి, ఆ నీచు వాసన అనేది మనకి పూర్తిగా పోతుందండి. టిప్పు చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. తర్వాత టిప్ ఏంటంటే, మనము ఇలాంటి ఫ్లవర్స్ అనేవి దేవుడికి పెట్టుకోవడానికి ముఖ్యంగా చామంతులు, గులాబీలు అనేవి ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇవి ఫ్రిడ్జ్లో మనం కవర్లో పెట్టి స్టోర్ చేసామనుకోండి చాలా త్వరగా పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా స్టోర్ చేసుకున్నామనుకోండి, మనకి పువ్వులు అనేవి చాలా ఎక్కువ రోజులు అనేవి ఫ్రెష్గా కూడా ఉంటాయండి. ముందుగా ఈ పువ్వుల్లో ఉండేటటువంటి ఏవైనా చిన్న చిన్న మొగ్గలు కానీ లేదంటే పాడైపోయిన పువ్వులు అలాంటివన్నీ కూడా ఏరి తీసేయాలండి. తర్వాత ఇలా ఒక బాక్స్ తీసుకుని దానికి అడుగు భాగంలో ఇలాగా ఒక పేపర్ నాప్కిన్ వేసుకోవాలి. దాని మీద ఇలా మనకి బియ్యం ఉంటాయి కదండి, ఆ బియ్యం కొద్దిగా ఇలా చల్లుకోవాలండి. తర్వాత దాని మీద ఇలా ఫ్లవర్స్ అన్నీ కూడా పెట్టుకోవాలి. తర్వాత మనకి ఏదైనా న్యూస్ పేపర్ ఒకదాన్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ఫ్లవర్స్ మధ్యలో వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇలా న్యూస్ పేపర్ వేసుకున్నాం కదా, తర్వాత దాని మీద మళ్ళీ ఫ్లవర్స్ పరుచుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత పువ్వుల పైన ఇప్పుడు మళ్ళీ ఇంకొక పేపర్ నాప్కిన్ వేసుకుని మనము ఇలా మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి పువ్వులు అనేవి పదిహేను రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయండి. ఇందులో మనం బియ్యం వేసుకోవటం వల్ల బియ్యం అనేవి పువ్వుల్లో ఉండే తేమంతా కూడా పీల్చుకుంటాయండి. అంతేకాకుండా మనం న్యూస్ పేపర్ కూడా అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాం కదా, దానివల్ల పువ్వుల్లో ఉండే తేమంతా కూడా మనకి న్యూస్ పేపర్ ఇంకా బియ్యం అనేవి పీల్చుకుంటాయండి.
పూలు తాజాగా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
మనము బెండకాయలు అనేవి వంటకి కట్ చేసి వాడుకుంటూ ఉంటాం కదా, ఇలా కట్ చేయాలనుకున్నప్పుడు ఒక్కొక్కటి కట్ చేసినప్పుడు మనకి చాలా ఎక్కువ టైం అనేది పట్టేస్తుంది. దాంతో మనకి వంట కూడా చాలా లేట్ అవుతుంది కదా. అలా కాకుండా బెండకాయలు అనేవి ఈజీగా కట్ చేసుకోవడానికి, ఇలా తక్కువ టైంలో ఎక్కువ బెండకాయలు కట్ చేసుకోవడానికి ఈజీగా టిప్ ఒకటి చెప్తానండి. ఇలా బెండకాయలను ఇలా పది పన్నెండు బెండకాయలు తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా నిలువుగా మనం చేతితో పట్టుకోవాలండి. తర్వాత ఇవన్నీ ఒకే సైజులో మనం ఇలా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకొని బెండకాయలకి పైనుంచి ఇలా కింద వరకు కూడా మనము ఇలా రబ్బర్ బ్యాండ్ వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బెండకాయలకి పైన ఇలా ముచ్చుకలు ఉంటాయి కదండి, ఆ ముచ్చు ఆ ముచ్చుకలన్నీ కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా చాకుతోటి ఒకసారి ఇలా కట్ చేసుకోవాలండి. పైన ముచ్చుకలన్నీ కూడా సెపరేట్ అయిపోతాయి. అవి మనం పక్కకు పెట్టేసుకుని తర్వాత ఇప్పుడు బెండకాయలన్నీ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత మనకి ఇలా చివరికి వచ్చేసరికి మనం ఇలా రబ్బర్ బ్యాండ్ జరుపుకుంటూ మనం చివరి వరకు కట్ చేసుకోవాలండి.
ఇలా కట్ చేసుకున్నట్లయితే మనకి అడుగునున్న బెండకాయలకి కింద ఉన్నాయి కదండి, ఆ కింద ఉన్నటువంటి తోకలు కూడా ఇలా సెపరేట్ అయిపోతాయండి. వాటిని తీసేసుకోవచ్చు. మనకి బెండకాయలు అనేవి ఇలా మనము తక్కువ టైంలో ఎక్కువ బెండకాయలు ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఎన్ని కేజీలు బెండకాయలైనా సరే ఇలా సింపుల్గా మనము ఎక్కువగా శ్రమ పడకుండా, అంతేకాకుండా తక్కువ టైంలో ఈజీగా కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. బెండకాయలన్నీ కూడా ఇలా నిలువుగా పట్టుకున్న తర్వాత వాటికి పైనుంచి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ని వేసుకోవాలి. తర్వాత బెండకాయలకి కింది వరకు ఇలా రబ్బర్ బ్యాండ్ని జరుపుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ రబ్బర్ బ్యాండ్ని తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కనుక మనం కట్ చేసామనుకోండి, కింద ఉన్నటువంటి ముచ్చుకలు ఇలా సెపరేట్ అయిపోతాయండి. ఇలా వీటిని మనం తీసేయచ్చు. తర్వాత చూడండి, ఇక్కడ బెండకాయలన్నీ ఇలా నీట్గా కట్ చేసుకున్నాను చూడండి. అన్నీ ఒకే సైజులో కూడా వస్తాయండి. పెద్ద చిన్న కూడా ఏమి రాకుండా ముక్కలన్నీ కూడా ఒకే సైజులో కూడా వస్తాయి. ఇలా సింపుల్గా మనము బెండకాయలు ఈజీగా కట్ చేసామనుకోండి, మనకి టైం అనేది చాలా వరకు సేవ్ అవుతుందండి. అనేది అందరికీ యూజ్ అవుతుందండి. ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్ అనేవాళ్ళు ముందుగానే బెండకాయలు కానీ లేదంటే దొండకాయలు ఇలాంటివన్నీ కూడా నైట్ టైమే ఇలా కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మార్నింగ్ అనేది వంట చేసుకుంటూ ఉంటారు కదా. ఇలా సింపుల్ టిప్లో కనుక మనం బెండకాయలు కట్ చేసినట్లయితే మన మన పని అనేది సులువు అవటమే కాకుండా మన టైం కూడా చాలా వరకు ఆదా చేసుకోవచ్చు అండి. టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి. ఇంకా ఇలాంటి డబ్బాలు అనేవి మనం ఏదైనా క్రీమ్స్ కొన్నప్పుడు కానీ లేదంటే ఏదైనా మనం పీల్ ఆఫ్ మాస్క్ ఇంకా ఏదైనా స్క్రబ్బర్ అలాంటివి కొంటూ ఉంటాం కదండి, వాటికి వస్తూ ఉంటాయండి. ఇలాంటి బాక్సులన్నీ కూడా మనము అందులోని క్రీమ్స్ తీసుకున్న తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా నేను ఈ బాక్స్ని ఇలా పైన ఉన్నటువంటి భాగాన్ని ఇలా కట్ చేసి పై భాగాన్ని తీసేసానండి. ఇలా బాక్స్కి కింది భాగం ఉంది కదా, ఆ భాగానికి ఏదైనా మనకి ఎగుడు దిగుడుగా ఉన్నట్లయితే ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాక్స్కి మనకి వెనుక భాగాన డబల్ సైడెడ్ టేప్ని తీసుకుని దాంట్లో ఒక చిన్న పీస్ని కట్ చేసి ఇలా బాక్స్కి వెనక వైపున అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత ఆ డబల్ సైడెడ్ టేప్కి ఉండేటటువంటి ఎల్లో పేపర్ రిమూవ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఈ బాక్స్ని కిచెన్ కౌంటర్ టాప్ దగ్గర మనకి టైల్స్ ఉంటాయి కదా, ఆ టైల్స్ దగ్గర ఎక్కడైనా సరే ఇలా అంటించుకున్నాం అనుకోండి, ఇందులో మనకి ఇలా చిన్న చిన్న కాఫీ పౌడర్ ప్యాకెట్స్ ఇంకా ఇలా చిన్న చిన్న డిస్పోజబుల్ స్పూన్స్ అవి మనము కొన్నిటికి వాడుతూ ఉంటాం కదా, అలాంటివన్నీ కూడా ఇలా తేలిగ్గా ఉండేవి. తర్వాత ఇలాంటి సాస్ ప్యాకెట్స్ అన్నీ కూడా ఇందులో వేసుకున్నామనుకోండి మనకి తీసుకోవడానికి కూడా చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటుంది. తర్వాత ఇది ట్రాన్స్పరెంట్గా ఉండటం వల్ల మనకి అందులో ఏమున్నాయనేది కూడా మనకి ఈజీగా కనిపిస్తుందండి. ముఖ్యంగా మనం వంట చేసుకునేటప్పుడు మనకి చిన్న చిన్న వస్తువులు అనేవి కొంతవరకు అవసరం అవుతాయి కదా, మనం అలమరలో పెట్టినప్పుడు అవి కొంత మనకి గజిబిజిగా కూడా ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా మనం కనుక ఈ బాక్స్లో కనుక పెట్టుకున్నట్లయితే మనకి చూడటానికి కూడా చాలా త్వరగా కూడా కనిపిస్తూ ఉంటాయి, తీసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇదే బాక్స్ని మనం వేరే రకంగా కూడా ఉపయోగించుకోవచ్చండి. ఈ బాక్స్ని మనము ఇలాగా బాత్రూంలో టైల్స్ ఉంటాయి కదండి, మనకి ఆ టైల్స్ దగ్గర మనకి సోప్స్ అవి పెట్టుకునే బాక్స్ దగ్గర కనుక అంటించుకున్నాం అనుకోండి, మనకి దాంట్లో మనం తలస్నానం చేసేటప్పుడు మనకి హెయిర్ పిన్లు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, వాటిని మనము సింక్ మీద అక్కడిక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ బాక్స్లో కనుక వేసుకున్నాం అనుకోండి, మనకి తీసుకోవడానికి కూడా తర్వాత వీలుగా కూడా ఉంటుంది. అంతేకాకుండా చిన్న చిన్న షాంపూ ప్యాకెట్స్ కూడా వేసుకోవచ్చండి. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి కుక్కర్ హ్యాండిల్స్ అనేవి మనకి కుక్కరు వాడగా వాడగా హ్యాండ్ లూజ్ అయిపోతూ ఉంటాయి. మనము ఎంత బిగించినా కూడా అవి మళ్ళీ మనకి చాలా వరకు మళ్ళీ లూజ్ అయిపోతూనే ఉంటాయి. ప్రతిసారి మనం బిగించినప్పుడు కూడా మళ్ళీ మనకి కుక్కర్ తోమేటప్పుడు కూడా చాలా లూజ్గా అనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా కుక్కర్ హ్యాండిల్స్ అనేవి గట్టిగా మనకి బిగించినా కూడా ఊడిపోకుండా ఉండడానికి చిన్న టిప్పును ట్రై చేయండి. ఇలా కుక్కర్ హ్యాండిల్కి ఉండేటటువంటి స్క్రూ ఉంటుంది కదండి, ఆ స్క్రూను ఇలా ఓపెన్ చేసిన తర్వాత దానికి ఉండేటటువంటి ఏదైనా జిడ్డు కానీ లేదంటే ఇలా మనకి ఎక్కువగా రస్ట్ అనేది పట్టేస్తుంది కదా, అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి దూదిని తీసుకొని కొద్దిగా ఆ దూదిని ఇలాగా మనకి కుక్కర్కి ఇలా స్క్రూ ఉంటుంది కదా, ఆ స్క్రూకి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆ కాటన్ ఇలా పెట్టాలండి. ఆ స్క్రూ చుట్టూ కూడా ఇలా పెట్టేసి ఇలా ఒకసారి వేలుతో కనుక ఇలా తిప్పినట్లయితే మనకి దూది అనేది అలా కదలకుండా ఉంటుందండి. తర్వాత ఇప్పుడు మళ్ళీ స్క్రూ డ్రైవర్ తోటి మన అదే స్క్రూని మళ్ళీ మనం ఇలా వీడియోలో చూపించిన విధంగా మళ్ళీ స్క్రూని బిగించుకోవాలండి. ఇలా బిగించుకున్నట్లయితే మనకి స్క్రూ అనేది ఎప్పటికీ కూడా లూజ్ కాకుండా కూడా ఉంటుంది. అదేవిధంగా మనము కుక్కర్ గిన్నెకి ఉండేటటువంటి హ్యాండిల్ని కూడా ఇలాగే బిగించుకున్నట్లయితే రెండు హ్యాండిల్స్ కూడా చాలా గట్టిగా కూడా ఉంటాయండి. మళ్ళీ మనము ఎన్నిసార్లు వాడుకున్నా కానీ మనకి కుక్కర్ హ్యాండిల్స్ అనేవి లూజ్ కాకుండా కూడా ఉంటాయి. టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. ఇందులో ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని మంచి మంచి కొత్త కొత్త వీడియోలతో అందరికీ ఉపయోగకరమైనటువంటి టిప్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.